Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు వీడియోలో బ్రకోలీతో పకోడీ ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు శనగపిండి, అలాగే కొద్దిగా వరిపిండి, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, దాంతోపాటు ఒక స్పూన్ ధనియాల పౌడర్, కొద్దిగా వాము, ఇవన్నీ వేసుకుని ఒక విస్కర్ని తీసుకొని మొదటగా అవన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మన పకోడీకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా బ్రకోలీని కట్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న బ్రకోలీ పీసెస్ని ఆ బ్యాటర్లో ముంచుకొని ఒక్కొక్కటిగా హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటూ ఉండాలి.
Uh-oh.
ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. బ్రొకోలీ అనేది హెల్త్కి చాలా చాలా మంచిదండి. బ్రొకోలీలో ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల డైజెషన్ బాగా అవటంలో హెల్ప్ చేస్తుంది. అలాగే కాన్స్టిపేషన్ని తగ్గిస్తుంది. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకొని ఒకదాని మీద ఒకటి పట్టేసి ఉన్న వాటిని విడివిడిగా చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బ్రొకోలీ లివర్ మెటబాలిజంని బాగా పెంచడంలో సహాయపడుతుందండి బ్రొకోలీ. అలాగే ఫ్యాటీ లివర్ వ్యాధిని కూడా తగ్గించడంలో బ్రొకోలీ చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే బ్రొకోలీలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉండటం వల్ల ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. అలాగే బ్రెయిన్కి కూడా చాలా చాలా హెల్ప్ చేస్తుంది బ్రొకోలీ. స్ట్రెస్ తగ్గించి హ్యాపీగా ఉండడానికి బ్రొకోలీ హెల్ప్ చేస్తుంది. అలాగే షుగర్ వ్యాధిగ్రస్తులు తినడంలో ఎటువంటి డౌటు లేదని అందరూ తినొచ్చు. షుగర్ని కంట్రోల్ చేయడంలో, ఇన్సులిన్ తగ్గించడంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఇలా ఫ్రై అయిన బ్రొకోలీని సైడ్కి తీసుకుని సర్వ్ చేసుకుంటే బ్రొకోలీ పకోడీ రెడీ అయిపోయింది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బ్రొకోలీ బాగా కుక్ అయింది, లోపల ఉన్న బ్రొకోలీ.